మీనాక్షి పాలిమర్స్ సురక్ష పీవీసీ పైప్స్ ఫ్యాక్టరీ ప్రారంభం. ఈరోజు ఆదోని మండలం బసాపురం రోడ్ నందు శ్రీ మీనాక్షి పాలిమర్స్ పీవీసీ పైపుల తయారీ ఫ్యాక్టరీ ప్రారంభించడం జరిగింది. ఆదోని మరియు పరిసర ప్రాంతాల నుండి రైతులు మరియు వ్యాపారస్తులకు agri pipes, drip irrigation pipes, బోరుకు సంబంధించిన కేసింగ్ పైప్స్, గృహ ఉపకరణకు సంబంధించిన ప్లంబింగ్ పైప్స్ పైప్లు లభించును. సైజ్ సిక్స్టీ త్రీ ఎంఎం అనగా టూ ఇంచెస్ పైప్ నుండి వన్ ఎయిటీ ఎంఎం అంటే సెవెన్ ఇంచ్ పైపులు సరసమైన ధరలకు లభించును. మా అడ్రస్ బేస్ దేశీ గీతా మాధురి, one nought four, Basapuram road, Adoni, pin five one eight three zero one. వివరాలకు సంప్రదించవలసిన నంబర్లు: proprietor K Bhimesh, Dhanalakshmi. Phone numbers nine one eight two four eight one eight one four. మరొక number nine five zero two five seven zero seven four five. ఈ నంబర్లకు సంప్రదించవలసిందని కోరుచున్నాము.